హాయ్ హలో అన్న అందరికీ. ఈరోజైతే మన డైరీ ఫామ్లో అయితే మొత్తం ఆరు బర్రెలు వచ్చినాయన్న. ఐదేమో పాలిస్తున్నాయి, ఒకటేమో సుడితోని ఉందన్న. ముందుగా మన అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచటన. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన నెంబర్కి అయితే కాల్ చేసి బళ్ళ వివరాలు అయితే కనుక్కోండి అన్న. చూసుకోవచ్చు అన్న, ఒకసారి బళ్ళకైతే చూసుకుందాం.
ఇది వచ్చేసి ఫస్ట్ బర్రె అన్న. ఇదైతే ఇది ఈని రెండు రోజులు అవుతుందన్న. ఇదైతే మనకు జున్ను పాలు వచ్చేసి పూటకు రెండు రెండున్నర ఇస్తుందన్న. ఇదైతే ప్రజెంట్ పాలు అయితే. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇదైతే చల్కా బర్రె అన్న. ఇదైతే మూడవ ఈత ఇది చూసుకోవచ్చు. దీని మొత్తం తక్కువ ధరలో ఉన్నాయన్న మన దగ్గర అయితే బర్రెలు. ఇది వచ్చేసి తర్పి బర్రె, ఇది ప్యూర్ ముర్రా పడ్డా. ఇది రెండవ ఈత. అది ఇది పూటకు మూడు మూడున్నర ఇస్తుంది ఇదైతే చూసుకో. దీని అండర్ క్వాలిటీ కూడా. దీన్ని కట్టించుకుంటే ముందటి మాల్ అయితే ఉందన్న. ఇదైతే చూసుకోవచ్చు. బర్రెకి ఒక సైజు అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అన్న. దీన్ని ప్యూర్ ముర్రా పడ్డా అదైతే. ఇది వచ్చేసి మూడోదన్న. ఇదైతే ఇది మనకు పూటకు వచ్చేసి ఆరు ఆరున్నర ఇస్తుంది అన్న పాలు అయితే ప్రజెంట్. చూసుకోవచ్చు దీని అండర్ క్వాలిటీ. ఇది నాలుగవ అవుతుంది అన్న ఇదైతే. ఇది కూడా ప్యూర్ ముర్రా పడ్డా. ఇది దీనికైతే మూడు జన్లదే అన్న బర్రె అయితే ఇది చూసుకోవచ్చు. ఇది ఈని నెల రోజులు అవుతుందన్న ఇదైతే. ఇది వచ్చేసి నాలుగోదన్న ఇదైతే. ఇది మనకు పూటకు వచ్చేసి నాలుగు నాలుగున్నర ఇస్తుంది ఇదైతే. ఇది కూడా ప్యూర్ ముర్రా పడ్డా. ఇది కూడా దీని నాలుగు సన్లు సమానం ఉన్నాయి చూసుకోవచ్చు అన్న ఒకసారి దీనివి. ఇది ఈని నెల రోజులు అవుతుందన్న అదైతే. ఇది వచ్చేసి ఐదోది, ఇది వచ్చేసి ఆరోదన్న. ఈ బర్ల వివరాలు కనుక్కోవాలనుకుంటే మన నెంబర్కి అయితే కాల్ చేసి కనుక్కోండి అన్న. చూసుకోవచ్చు అన్న. ఇవి వచ్చేసి దాంట్లో దూడేలన్న రెండింటివి చూసుకోవచ్చు అన్న. Thank you అన్న.